హిజ్బుల్లా లక్ష్యంగా దాడులు కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ భీకర స్థాయిలో విరుచుకుపడింది. ఈ దాడుల్లో హిజ్బుల్లా అధిపతి హసన్ నస్రల్లా మరణించినట్లు తాజాగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ధృవీకరించింది. ఈ మేరకు తమ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ గాజాల మధ్య మొదలైన యుద్ధం ఇప్పుడు లెబనాన్కు పాకింది. పాలస్తీనా అనుకూల హెజ్బుల్లాను సమూలంగా తుడిచిపెట్టేయడమే లక్ష్యంగా ఐడిఎఫ్ భీకర దాడులు సాగిస్తుంది. బీరుట్ శివారులోని బుర్జ్ హమూద్ అనే ప్రాంతంలో పంతొమ్మిది వందల అరవైలో నస్రల్లా జన్మించాడు. అతడి తండ్రి ఓ చిరు కూరగాయల వ్యాపారి. షియా కుటుంబంలో తొమ్మిది మంది తోబుట్టువుల్లో ఒకడైన నస్రల్లా చిన్నప్పుడే మత విద్యను అభ్యసించాడు. పదహారు ఏళ్ల వయసులోనే షియా పొలిటికల్ పారామిలిటరీ గ్రూప్ అయిన అమల్ ఉద్యమంలో చేరాడు. అప్పుడే అబ్బాస్ అల్ ముసావి దృష్టిలో పడ్డాడు. పాలస్తీనియన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ నిర్మూలనే లక్ష్యంగా పంతొమ్మిది వందల ఎనభైలో లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. రాజధాని బీరూట్ నుంచి పిఎల్ఓను తరిమికొట్టి విజయం సాధించింది. అయితే ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని ప్రయత్నించిన పిఎల్ఓలోని కొందరు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ప్రధాన కార్యాలయం షిన్ బేట్పై దాడి చేశారు. ఈ ఘటనలో దాదాపు తొంభై ఒక్క మంది ఇజ్రాయెల్ అధికారులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి తామే కారణమని షియా ఇస్లామిస్టులు ప్రకటించుకున్నారు. ఆ తర్వాత వారంతా కలిసి హెజ్బుల్లాగా ఏర్పాటయ్యారు. దీనికి ఇరాన్ సంపూర్ణ మద్దతిచ్చింది. అయితే ఈ సంస్థ ఏర్పాటులో ముసావితో కలిసి నస్రల్లా కీలక పాత్ర పోషించాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి హెజ్బుల్లా అధినేత అబ్బాస్ అల్ ముసావిని ఇజ్రాయెల్ దళాలు హతమార్చాయి. దీంతో సంస్థ పగ్గాలను నస్రల్లా అందుకున్నాడు. అప్పటికి అతడికి వయసు ముప్పై రెండేళ్లు. అతడి నాయకత్వంలో హెజ్బుల్లా ఇంతలా బలపడి ఉంటుందని బహుశా అప్పుడు ఇజ్రాయెల్ మిలిటరీ దళాలు ఊహించకపోవచ్చు. అయితే పశ్చిమాసియాలో సంస్థను బలోపేతం చేయడంతో పాటు లెబనాన్ ప్రభుత్వంలోనూ భాగస్వామిగా మార్చాడు. హెజ్బుల్లా ప్రభావాన్ని దేశ సరిహద్దులు దాటి విస్తరించగలిగాడు. రెండు వేల పదకొండులో సిరియా అంత్యరుద్యంలో కీలకంగా ఉన్నారాయన. దాదాపు రెండు దశాబ్దాల క్రితం ఇజ్రాయెల్తో హెజ్బుల్లా చేసిన భీకర పోరాటాల తర్వాత నస్రల్లా పేరు అరబ్ దేశాల్లో మార్మోగింది. పద్దెనిమిది ఏళ్ల పాటు దక్షిణ లెబనాన్ను ఆక్రమించుకున్న ఇజ్రాయెల్ దళాలు రెండు వేలలో జరిగిన యుద్ధం తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయాయి. నాటి పోరులో నస్రల్లా నేతృత్వంలో హెజ్బుల్లా కీలక పాత్ర పోషించింది. ఆ పరిణామాల తర్వాత లెబనాన్లో నస్రల్లా పేరు విస్తరించింది. ఇక ఆ తర్వాత రెండు వేల ఆరులో లెబనాన్లో ముప్పై నాలుగు రోజుల పాటు జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ను ఓడించడంతో అతడు కీలక పాత్ర పోషించాడు. అప్పటి నుంచి ఇజ్రాయెల్కు బద్ధ శత్రువుగా మారాడు.
గత ఏడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో ఐడీఎఫ్ ప్రతీకార యుద్ధం మొదలుపెట్టింది. నస్రల్లను అంతమొందించేందుకు ఇజ్రాయెల్ అనేకసార్లు ప్రయత్నించింది. నస్రల్లకు ఓ కుమారుడు, ఓ కుమార్తె కాగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇజ్రాయెల్ సైనికులతో జరిపిన పోరాటంలో నస్రల్లా పెద్ద కుమారుడు హదీ ప్రాణాలు కోల్పోయాడు. తాజాగా బీరుట్లో జరిపిన వైమానిక దాడిలో కూడా ఆయన కుమార్తె బైనబ్ కూడా మరణించినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఆమె మరణాన్ని హెజ్బుల్లా గానీ లెబనాన్ గానీ అధికారికంగా ధృవీకరించలేదు.